హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు అయితే మన కిచెన్లో నిమ్మకాయ పచ్చడి చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అంటే మనకి పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే 25 నిమ్మకాయల దాకా తీసేసుకున్నాను. నిమ్మకాయకి మనకి కాయ అనేది పచ్చిగా ఉండకూడదు, ఇలా చక్కగా పండిపోవాలండి. ఇలా ఎల్లోయిష్గా ఉంటేనే కాయ బాగుంటుంది. ఎప్పుడైనా మనకి పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు కాయని తొడవాలే కానీ కడగకూడదు. మొత్తం ఇక్కడ నేను కాయని గుడ్డతో తుడిచేసేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను నిమ్మకాయ కట్ చేసేసుకునేటప్పుడు హాఫ్కి కట్ చేసి మళ్ళీ దాన్ని హాఫ్కి కట్ చేశాను. అంటే మనకి మిడిల్లో మనకి అది చీలి ఆ రసం బయటకు వచ్చేలాగా ఉండాలి. అలా ప్రతి నిమ్మకాయని ఇక్కడ 4 బద్దలుగా కట్ చేసి ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్లోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనకి పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు గాజు కానీ లేకపోతే పింగాణి దానిలో కానీ ప్లాస్టిక్ దానిలోనే మాత్రమే చేయాలి. మనకి స్టీల్ యూస్ చేయకూడదు. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ దానిలోకి తీసేసుకుని దానిలోకి ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు తీసుకుంటున్నానండి. 25 నిమ్మకాయలకి ఒక గ్లాస్ దాకా కల్లుప్పు అనేది నేను మిక్సీకి గ్రైండ్ చేసుకుని ఒక గ్లాస్ అనేది దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే మనం సాల్ట్ యూస్ చేయలేదు, సాల్ట్ బదులు కల్లుప్పు అనేది యూస్ చేశాను. నిమ్మకాయ కట్ చేసిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి మొత్తాన్ని మనం ఈ సాల్ట్ అనేది వేసాక, పసుపు సాల్ట్ వేసాక మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ ఈ పసుపు అనేది మొత్తం మనకి ముక్కలకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఇది మనకి వన్ డేలో కంప్లీట్ అయిపోయే ప్రాసెస్ కాదు. మనకి నిమ్మకాయ ఊరటానికి ఒక 5 డేస్ అన్న మినిమం పడుతుంది. మనం ఇలా మూత పెట్టేసేసి ప్రతిరోజు మనకి అంటే దానిలో ఉండే వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మినిమం 5 డేస్ వరకు మనం ఇదైతే ఉంచాలి. అంటే కారం అప్పటి వరకు కలపకూడదు, వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ప్రతిరోజు మనం మిక్స్ చేసుకుంటూ మళ్ళీ క్యాప్ పెట్టేసేసుకుని ఉంచుకోవాలి. ఇలా 5 డేస్కి చక్కగా మనకి ముక్క అనేది ఊరుతుందండి. మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఏమాత్రం వాటర్ తడి అనేది తగలకూడదు. చక్కగా మనం ఇలా స్టీల్ గంటెతో కలుపుకోవాలి మిక్స్ చేసుకునేటప్పుడు. ఇక్కడ నేను 6th డేకి తీసేసుకుని దీనిలోకి పావు స్పూన్ అంతా వేయించుకున్న మెంతుల పౌడర్ అనేది తీసేసుకున్నాను. అదేవిధంగా 2 స్పూన్స్ కారం తీసేసుకుంటున్నానండి. ఇక్కడ పచ్చి కారం తీసేసుకుంటున్నాను. మనకి పచ్చి కారం పచ్చళ్ళకైతే యూజ్ అవుతుంది. మనకి లేదు ఆప్షన్ ఇంకా అంటే కనుక కూరలో కారమైనా యూజ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఉండదు. కారం కూడా తీసుకున్నాక ఒక్కసారి అయితే మనం మొత్తాన్ని మిక్స్ చేసేసుకుంటే నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అంటే మనకి నిమ్మకాయ పచ్చడిలోకి ఎక్కువ కారం అనేది పట్టదండి, చాలా తక్కువ కారమే పడుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయిన మనకి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే, ఈ పచ్చడి అనే కాదు ఏ పచ్చడైనా సరే మనం గాజు కానీ పింగాణి కానీ ప్లాస్టిక్ ఐటమ్స్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, కానీ ఎప్పుడైనా స్టీల్ ఐటమ్స్లో స్టోర్ చేసుకోకూడదు, సిలువురుతుంది. పచ్చడి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు, పాడైపోతుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసినట్టయితే మీకు ఈ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching, thank you so much. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.